మూలకీలాద్రి, మీరు ఎప్పుడైనా ఈ పేరు విన్నారా? ఈ ప్లేస్ ఎక్కడుంది? అక్కడ ఏ అమ్మవారు ఉంటారు? ఈ డౌట్స్ అన్ని క్లారిఫై అవ్వాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అంతకన్నా ముందు ఇలాంటి స్పిరిచువల్ వీడియోస్ కోసం మా HariOme ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంద్రకీలాద్రి అంటే అందరికీ వెంటనే గుర్తొచ్చేది ఆ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు. ఈ అమ్మవారు మొట్టమొదటిగా కాలు మోపిన ప్రదేశాన్నే మూలకీలాద్రి అంటారు. స్థల పురాణం ప్రకారం అమ్మవారు పుట్టింటి వారు ఇచ్చిన నగలతో మొట్టమొదటిసారిగా ఆవిడ ఈ కొండపైన కాలు మోపారు. అమ్మవారు నగలతో నిండి ఉన్న ఈ కొండను స్వర్ణగిరి అని కూడా పిలుచుకుంటారు. దైవ సంభూతులైన శ్రీమతి బందెల రాజేశ్వరి, శ్రీ ఉమామహేశ్వరరావు గారి దంపతులచే ఈ ఆలయం 1972లో నిర్మించబడింది. Back story of Moolakiladri. ఈ దంపతులిద్దరూ కూడా విజయవాడ కనకదుర్గమ్మ దర్శనం చేసుకుంటున్నప్పుడు రాజేశ్వరి దేవి గారికి సడన్గా మైకం వచ్చి కింద కూర్చుండిపోయారు. కాసేపటికి సాక్షాత్తు ఆ కనకదుర్గమ్మ అమ్మవారే ఈవిడలోకి ప్రవేశించి, ఓ దైవ కార్యానికై నేను ఈవిడ శరీరంలోకి వచ్చాను అని చెప్పారు. మాచవరం కొండ చర్యల్లో ఎక్కడైతే వేప చెట్టు అలాగే రావి చెట్టు పెనవేసుకుని ఉంటుందో ఆ చెట్టు మొదల్లో నేను స్వయంభుగా వెలిశాను అని చెప్పారు. అక్కడే మీరిద్దరూ నివాసం ఏర్పరచుకోవాలని వారిద్దరిని ఆదేశించారు. సరే అమ్మవారు చెప్పారు కదా అని ఉమామహేశ్వరరావు గారు ఆ ప్లేస్కి వెళ్ళి చూస్తే అదంతా రాళ్ళు రప్పలతో నిండి ఉంది. సరే కదా అని తవ్వి చూస్తే ఆశ్చర్యకరంగా అక్కడ స్వయంభుగా వెలిసిన రాతి విగ్రహం లభించింది. 1969లో వీరిద్దరూ కూడా అక్కడ ఇల్లు కట్టుకుందామని డిసైడ్ అయ్యారు. కానీ అక్కడంతా కూడా రాళ్ళు రప్పలతో ఉండడం వల్ల చాలా ఇబ్బందిగా ఉండేది. అక్కడ ఎటువంటి రవాణా సౌకర్యం కానీ ఎటువంటి కరెంట్ సౌకర్యం కానీ లేదు. కానీ ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఎటువంటి సౌకర్యం లేకపోయినా ఉమామహేశ్వరరావు గారి మంచితనంతో వారి విద్యార్థులు వచ్చి రోజు ఇంటి నిర్మాణంలో సహాయం చేసేవారు. కొంతమంది దుర్మార్గులు అక్కడ గుడిని నిర్మించకూడదని రాజేశ్వరి గారిని అలాగే ఆ ఆలయ నిర్మాణదాత అయిన శ్రీ అట్లూరి రామబ్రహ్మం గారిని కూడా బెదిరించారు. దైవ సంకల్పానికి ఎదురెళ్తే ఏమవుతుందో మీ అందరికీ స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. ఇది జరిగి పట్టుబడి 10 రోజులు కూడా కాలేదు. ఇంతలోనే ఆ బెదిరించిన వాళ్ళలో ఒకరికి జైలు శిక్ష పడింది, మరొకరికి అనారోగ్యం వచ్చి కుటుంబంతో రోడ్డున పట్టాడు. ఇంకొకడైతే స్వయంగా రాజేశ్వరి గారు కాళ్ళు పట్టుకుని నన్ను క్షమించమని ప్రాధేయపడ్డాడు. మన సంకల్పం మంచిదైతే మనకు ఆ దైవమే కొండంత అండగా నిలుస్తుంది అనే దానికి this is the best example. అక్కడున్న వాళ్ళంతా రాజేశ్వరి గారిని సాక్షాత్తు అమ్మవారి ప్రతిరూపంగా భావించారు. భక్తుల సమస్యలకు ఆవిడ పరిష్కారం చూపించేవారు. అనారోగ్య సమస్య అయినా లేదైనా ఏదైనా చేతబడి ఇలాంటి దుష్టశక్తులకైనా సరే వారు విముక్తి మార్గాన్ని చూపించేవారు. 1972 నాటికి ఆలయ నిర్మాణం పూర్తిగా వచ్చింది. కానీ స్వయంభుగా లభించిన విగ్రహం బాగా చిన్నగా ఉండడంతో మూల విరాట్గా ఈశాన్యం మూల ఉంచారు. రాజేశ్వరి గారు కృష్ణానది ఒడ్డున ఒక శిల్పశాల ఉంది, అక్కడ గంగాధర శాస్త్రి అనే ఒక శిల్పి మనకు కావాల్సిన పెద్ద విగ్రహాన్ని ఇస్తారు అని చెప్పారు.
భక్తులంతా కూడా అమ్మవారు చెప్పారు కదా అని ఆ గంగాధర శాస్త్రిని కలుస్తారు. కానీ ఆ గంగాధర శాస్త్రి గారు నా దగ్గర అటువంటి విగ్రహం ఏమీ లేదు, ఒకవేళ తయారు చేయాలన్నా సరే 6 నెలల టైం పడుతుందని చెప్తారు. దీంతో నిరాశ చెందిన భక్తులంతా కూడా అమ్మవారు అలా చెప్పారు, ఇక్కడేంటి ఇలా జరుగుతుందని నిరాశతో జరిగిందంతా అమ్మవారికి చెప్తారు. మనకు కావాల్సిన విగ్రహం అక్కడే ఉంది, శ్రద్ధగా వెతకండి అని రాజేశ్వరి గారు చాలా నమ్మకంతో చెప్పారు. సరే, అమ్మవారి ప్రతిరూపమైన రాజేశ్వరి గారు ఇంతలా చెప్తున్నారంటే నిజంగా అక్కడే ఉంటుంది కదా అని మరొకసారి ప్రయత్నిద్దామని గంగాధర శాస్త్రి గారిని వీరంతా మరొకసారి కలిశారు. గంగాధర శాస్త్రి గారికి తక్కువ ఒక విషయం గుర్తొచ్చింది. కొన్నేళ్ల క్రితం ఎవరి కోసం ఒక పెద్ద అమ్మవారి విగ్రహాన్ని తయారు చేశారు. అది ఎక్కడ ఉందని శిల్పశాల మొత్తం వెతికితే ఎక్కడో అడుగున మరుగున పడిపోయిన ఒక విగ్రహం కనిపించింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ విగ్రహమే రాజేశ్వరి గారు చెప్పిన విగ్రహం. దీంతో గంగాధర శాస్త్రి గారు టోటల్గా షాక్లో ఉన్నారు. స్వయాన ఆ అమ్మవారే తన విగ్రహాన్ని తనతో చేయించుకున్నారనే ఆనందంతో మూలకీలాద్రిలో ఉన్న ప్రతి విగ్రహాన్ని ఆయనే చెక్కారు. మొత్తానికి ఎన్నో సమస్యలను ఎదుర్కొని 1972లో శ్రీ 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 కనకదుర్గమ్మ వారి విగ్రహ ప్రతిష్ట శ్రీమతి బందిల రాజేశ్వరి ఉమామహేశ్వరరావు గారి దంపతులచే అంగరంగ వైభవంగా జరిగింది. అలాగే అదే సంవత్సరం మొట్టమొదటిసారిగా ప్రబల మహోత్సవాలు కూడా జరిగాయి. ఆ అమ్మవారి ఆశీస్సులతో అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రబల మహోత్సవం అద్భుతంగా జరుగుతున్నాయి. 1974లో అమ్మవారి ఆలయం పక్కనే కుడివైపున శ్రీ మల్లికార్జున స్వామివారి ఆలయాన్ని నిర్మించారు. 1986లో శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని, 2007లో సాయిబాబా ఆలయాన్ని నిర్మించారు. అంతేకాకుండా 30 అడుగుల శివపార్వతుల విగ్రహాలను, 101 శివలింగాలను ప్రతిష్ఠించారు. చుట్టూ రాళ్ళు రప్పలతో ఉండే మూలకీలాద్రిని స్వయంగా ఆ అమ్మవారే ఎంతటి పుణ్యక్షేత్రంగా మార్చుకున్నారు. రాజేశ్వరి గారి కీర్తిని ఓర్చుకోలేక ఒక దుర్మార్గుడు అమ్మవారిని చంపాలనుకుంటాడు. రాజేశ్వరి గారి కీర్తిని ఓర్చుకోలేక ఒక మాంత్రికుడు ఆవిడని చంపాలనుకుంటాడు. దేవీమాల వేషం కట్టి ఆలయంలోకి ప్రవేశించాడు. అమ్మా, నేను నీ భక్తుని తల్లి, స్వయాన నీ కోసం ప్రసాదం తీసుకొచ్చాను అని మంత్రించిన లడ్డూని రాజేశ్వరి గారికి ఇవ్వాలనుకుంటాడు. సాక్షాత్తు అమ్మవారి స్వరూపమైన రాజేశ్వరి గారికి మంచి వాళ్ళు ఎవరో ముంచి వాళ్ళు ఎవరో తెలియదా చెప్పండి? ఆ దుర్మార్గుడి ఆటను అంతం చేయాలని, నాయన నువ్వు నా భక్తుడు అని చెప్తున్నావు కదా, భక్తులంటే నాకు బిడ్డలతో సమానం. ఏ తల్లైనా సరే బిడ్డ తినకుండా తల్లి తింటుందా? ముందు నువ్వు ఆరగించు, ఆ తర్వాత నేను స్వీకరిస్తాను అని చెప్పారు. దీంతో ఆ మాయల మరాఠీగడి పని ముందు నొయ్యి వెనక పొయ్యిగా తయారైంది. ఎందుకంటే మంత్రించిన లడ్డూని ఎవరి కోసమైతే తయారు చేశారో వాళ్ళు మాత్రమే తినాలి. వాళ్ళు కాకుండా ఇంకెవరైనా తింటే తయారు చేసిన వాడికి ముప్పు వస్తుంది. ఆ అమ్మవారి ఆటకు ఆ బచ్చగడు బోర్లా పడి, నన్ను క్షమించు తల్లి, ఈ సమస్యకు నువ్వే పరిష్కారం చూపించాలని వేడుకుంటాడు. పెద్ద మనస్సుతో రాజేశ్వరి గారు ఆ మాంత్రికుని క్షమించి పరిష్కారంగా లడ్డూని కృష్ణానదిలో కలిపేయి. పెద్ద మనస్సుతో రాజేశ్వరి గారు ఆ మాంత్రికుని క్షమిస్తారు. దీనికి పరిష్కారంగా కృష్ణానదిలో ఈ లడ్డూని కలిపి నీ పేరుతో పిండం పెట్టు, ఆ అమ్మవారికి పూజ చేయి, తర్వాతంతా ఆవిడే చూసుకుంటారు అని పరిష్కారం చూపించారు. అపకారికి సైతం ఉపకారం చేసే ఆ మంచి మనస్సుకు భక్తులంతా మెచ్చి అప్పటి నుండి రాజేశ్వరి గారిని దుర్గా అమ్మ అని పిలవడం మొదలుపెట్టారు.
పుట్టిన వాళ్ళు గిట్టక తప్పదు. ఎన్నో దైవ మహత్కార్యాలు చేసిన ఆ అమ్మవారి స్వరూపమైన రాజేశ్వరి గారు 2012 జనవరి 6 శుక్రవారం రోజున వైకుంఠానికి చేరుకున్నారు. అమ్మవారి గ్రామ సంరక్షణ. గ్రామ ప్రజలను దుష్టశక్తుల నుండి కాపాడడానికి ప్రతిరోజు అమ్మవారు అర్ధరాత్రి గ్రామ సంచారం చేస్తారని అక్కడ ప్రజలు చాలా గట్టిగా నమ్ముతారు. ఆ టైంలో గజ్జల సౌండ్స్ వినిపిస్తాయని చాలామంది ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే 2020లో కరోనా మహమ్మారితో ఎంతమంది చనిపోయారో మనందరికీ తెలుసు. బట్ షాకింగ్ న్యూస్ ఏంటంటే ఈ మూలకీలాద్రి పరిసర ప్రాంతాల్లో ఏ ఒక్కరికి ఎటువంటి హాని కలగలేదు. ఆ అమ్మవారు ఎంత పవర్ఫుల్లో ఈ ఒక్క ఎగ్జాంపుల్ చాలదా చెప్పండి. నిత్యం పూజలతో మేళతాళాలతో భక్తులను కోరికలు తీర్చే శ్రీ మూలకీలాద్రి కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనం చేసుకుని మనందరి జన్మను సార్థకం చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా HariOme ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.